అండి. నా పేరు హబీబ్ సుల్తాన్ అలీ. నేను అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈ రోజున మన మెయిన్ సమావేశం ఆస్రా, Advocates Association for Social Responsibility and Awareness అండి. ఆస్రా యొక్క ఫుల్ ఫామ్. వినియోగదారుల హక్కులపై అవగాహన కల్పించడం, వారి హక్కులకి ఏమైనా భంగం వాటిల్లినప్పుడు వారి కోసం వినియోగదారు ఫోరమ్స్లో కేసెస్ని ఫైల్ చేసి న్యాయం అందించడమే ప్రధాన ఉద్దేశంగా 2016లో ఢిల్లీలో Supreme Court advocates, High Court advocates, కొంతమంది నాన్ అడ్వకేట్స్ ఈ ఆర్గనైజేషన్ 2016లో స్టార్ట్ చేసామండి. ప్రస్తుతానికి ఆర్గనైజేషన్లో అడ్వకేట్స్, నాన్ అడ్వకేట్స్ ఒక 1000 మంది ప్యాట్రన్స్ 10 రాష్ట్రాల్లో టీమ్గా ఫామ్ అయి కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ మీద అవేర్నెస్ ఇస్తూ వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం. వినియోగదారుల హక్కుల చట్టం, వినియోగదారుల హక్కుల్ని కాపాడడానికి చట్టం 1986లో ఫస్ట్ వచ్చిందండి. చట్టం వచ్చి 39 సంవత్సరాలు అవుతున్నా ఈ రోజు దాకా వినియోగదారులు అసలు ఎవరు వినియోగదారులు వాళ్ళు తెలియదు. వినియోగదారులకు ప్రాబ్లం వచ్చినప్పుడు ఎక్కడ చెప్పుకోవాలో తెలియదు. చట్టం పైన పూర్తి అవగాహన లేక కార్పొరేట్ కంపెనీస్ చేస్తున్న మోసాలకి వినియోగదారులు చాలా నష్టపోతున్నారు. కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ఎంత పవర్ఫుల్ యాక్ట్ అంటే ఏ యాక్ట్కైనా సరే కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద వస్తుందండి. ఒక వినియోగదారుడుగా మన వస్తువులు కొనుగోలు చేసిన, సేవల్ని పొందినా కూడా కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం వస్తుంది. అంటే defect product, deficient service comes under Consumer Protection Act. ఈ రోజు దాకా ఆసరా ద్వారా ఈ యొక్క అవగాహన కార్యక్రమాల్ని మేము ఈ 10 రాష్ట్రాల్లో 2500 అవగాహన కార్యక్రమాలు నిర్వహించి ప్రస్తుతానికి 1000 మందితోటి 275 కేసెస్ని సక్సెస్ఫుల్ గా కోర్టులో ఫైల్ చేసి న్యాయం అందించామండి. దీంట్లో మెడికల్ నెగ్లిజెన్స్ వస్తుంది, ఇన్సూరెన్స్ క్లెయిమ్ కానీ వస్తుంటాయి, వస్తువులు కొన్న తర్వాత ఎన్ని సర్వీసెస్ అన్ని ఎన్ని రకాల కేసెస్ కూడా చేసామండి. అయితే ఈ 10 రాష్ట్రాలు జరుగుతున్నప్పుడు రాజమండ్రిలో ఈస్ట్ గోదావరి అండ్ కోనసీమ జిల్లాలకి ఇక్కడ కూడా వినియోగదారుల హక్కులపై అవగాహన కల్పిస్తూ వినియోగదారులకు సేవలు అందించే ఉద్దేశంతో ఈ రోజు మా కార్యవర్గ సభ్యులందరితో కూడా ఇక్కడ ఒక కొత్త నూతన కార్యవర్గాన్ని స్థాపించి వీళ్ళతోటి అవేర్నెస్ తీసుకెళ్లి ప్రజల్లో మమేకమై ప్రజలకు అవగాహన కల్పించడం ప్రధాన ఉద్దేశంగా చేస్తున్నాం. ఈ రోజున ఈస్ట్ గోదావరి అండ్ కోనసీమ జిల్లాలకు ఇన్ఛార్జిగా శ్రీ శ్రీహరిరాజు గారిని మనం ఇక్కడ అపాయింట్ చేసి ఆయన ఆధ్వర్యంలో ఈ రెండు జిల్లాల్లో కూడా వినియోగదారులకి జరుగుతున్న నష్టాలపై అవగాహన కల్పించి ముందుకు తీసుకెళ్ళడానికి ఈ రోజు ప్రమాణ స్వీకారాన్ని మీ అందరిని ఇన్వైట్ చేయడం జరిగిందండి. సో మీరంతా వచ్చిన ధన్యవాదాలు. మా ప్రధాన ఉద్దేశం ఏంటంటే the power of the Consumer Protection Act ప్రతి వినియోగదారు తెలుసుకోవాలి. మీ అందరి పర్మిషన్ తోటి ఈ రోజున మా శ్రీహరిరాజు గారికి సో కోనసీమ, ఈస్ట్ గోదావరి జిల్లా ఇన్ఛార్జిగా అపాయింట్మెంట్ లెటర్ని ఇస్తూ, దాని నిలబడి మాట్లాడమంటారు ఒకసారి, అపాయింట్మెంట్ లెటర్ని ఇస్తూ దాని తర్వాత ప్రమాణ స్వీకార కార్యక్రమం చేసిన తర్వాత ఆయన ద్వారా కూడా ఆయన ఏ రకంగా సేవలు అందిస్తారో ఆయన ద్వారా కూడా తెలుసుకుందామండి. Thank you very much. So మరి మీ అందరికి అర్థమంతా రిక్వెస్ట్ శ్రీహరిరాజు గారు, so you have been appointed as a East Godavari and Konaseema district incharges.
Thank you, sir. Thank you so much, sir.
Congratulation sir. అంటే కాకినాడకి ఉన్నారండి, వేరే ఆయన ఉన్నారు, ఆయన డిసిపిఎస్ మెంబర్గా. అలాగే I request Thank you. అలాగే ప్రమాణ స్వీకారం చేయాల్సింది కాదు, అందరూ కూడా ఒకసారి చైన్ మొత్తం కార్యవర్గ సభ్యులంతా కూడా ఐ అని కానీ మీ పేరు చెప్పండి. I,
Srihari Raju,
Habib Sultan Ali, do solemnly swear in the name of God that as a patron of Aasra, I will faithfully uphold the mission and values of Aasra, values of Aasra, ensuring the welfare and protection of consumer rights.
values of Aasra, ensuring the welfare and protection of consumer rights.
I pledge to act with integrity, transparency and fairness in all matters and to dedicate my efforts to work as per Consumer Protection Act 2019
I pledge to act with integrity, transparency, and fairness in all matters and to dedicate my efforts to work as Consumer Rights Protect Act 2019 by
by combating unfair practices, ensuring safety, promoting
unfair practices, ensuring safety, promoting
equality for all consumers.
equality of all consumers.
I always uphold the law, respect ethical standards and work diligently to ensure that the interest of consumers
I always uphold the law, respect ethical standards, and work diligently to ensure the interest of consumer and represented and defended to the best of my ability.
and represented and defended to the best of my ability. Thank you very much, sir.
Thank you, sir.
Thank you, sir. Good morning, sir, all of you. First of all, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Myself, I'm Srihar Raju. నేను ఈ కన్జ్యూమర్ రైట్స్ ప్రొడక్షన్స్ లోను నాకు ఈ యొక్క అవకాశాన్ని కల్పించిన మా ఫౌండర్ అండ్ క్రియేటర్ మన హబీబ్ సుల్తాన్ అలీ సార్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే నా కార్యవర్గ సభ్యులందరికీ కూడా, వాసు గారికి, అలాగే ఇక్కడ లోకల్ అడ్వకేట్ రామలింగారెడ్డి గారికి, అలాగే నా కార్యవర్గ సభ్యులందరికీ కూడా నా ఇక్కడికి వచ్చి విచ్చేసినందుకు చాలా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. సో ఇక్కడ మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను ఆస్రాలో నాకు నచ్చిన ఏంటంటే, చాలా మందికి మన సర్వీస్ ఓరియంటేషన్స్ చాలా మంది చేయాలనుకుంటాం, కానీ లీగల్ యాక్ట్ కూడా ఒక సర్వీస్ ఓరియంటేషన్స్ మనం చేస్తే కనుక చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను దీని మీద చాలా ఇంట్రెస్ట్ తీసుకున్నాను. నేను యాక్చువల్లీ డిఫెన్స్ అకాడమీ నుంచి, డిఫెన్స్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి వచ్చానండి. సో అలాంటి సర్వీసెస్ మళ్ళీ ఈ లీగల్ యాక్ట్ మీద కూడా మనం చేయొచ్చు అంటే అంత బాధ్యతగా ఉన్న అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మనం బాగా చేయొచ్చు అనే ఉద్దేశంతో, ముఖ్య ఉద్దేశంతో నేను ఇక్కడ ఈ బరువు బాధ్యతలు తీసుకున్నానండి. అలాగే మెయిన్ ఏంటంటే నాకు ఇక్కడ మంచి ఆపర్చునిటీ ఏంటంటే, ఈస్ట్ గోదావరి, కోనసీమ జిల్లాల్లోనూ చాలా మందికి ఏంటంటే కన్జ్యూమర్ యాక్ట్ గురించి ఎవరికి కూడా అవగాహన కొద్ది కొద్దిగా అనేది ఉంది. దానికి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మంచి నాలెడ్జ్ తోనూ వాళ్ళకి అవగాహన సదస్సు చేద్దామని ముఖ్య ఉద్దేశంతోనూ నేను ఈస్ట్ గోదావరి, కోనసీమ జిల్లాలకి ముఖ్య ఇన్ఛార్జిగా తీసుకోవడం అనేది నా హృదయపూర్వక, ఇది నాకు ఒక అదృష్ట భావంగా నేను భావించుకుంటూ ముందుకెళ్దాం అనుకుంటున్నాను. మీ అందరి సమక్షాన అలాగే రాజమండ్రి ప్రజలందరి యొక్క సపోర్ట్ వల్ల నేను ఇంకా మంచి అవగాహన సదస్సులు ఎక్కువ ఇవ్వాలని, అలాగే కన్జ్యూమర్ యాక్ట్స్ ప్రొటెక్షన్ గురించి బాగా ఎలివేట్ చేయాలని, అలాగే ప్రతి కాలేజెస్ లోను కానీ స్కూల్స్ లో కానీ పిల్లలకి చాలా మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయాలని నేను చాలా ఇంతోషంతో నేను ముందుకు వస్తాను. నాకు సపోర్ట్ చేస్తున్న నా కార్యవర్గ రాజమండ్రి, ఈస్ట్ గోదావరి, కోనసీమ కార్యవర్గ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క వేదికను మీకు నాకు ప్రసాదించినందుకు నా హబీబ్ సుల్తాన్ అలీ సార్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much sir. Thank you sir.
అండి, ఇక్కడ పేరు, ఆర్గనైజేషన్ పేరు ఏంటంటే Advocates Association for Social Responsibility అని ఉంది. అయితే ఇక్కడ నేను, రామలింగారెడ్డి ఇద్దరు అడ్వకేట్స్ అండి. మిగతా వాళ్ళంతా కూడా నాన్ అడ్వకేట్స్. మీరు గుర్తించాల్సిన చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీరు అడగాలి నన్ను క్వశ్చన్ ఏంటంటే, అడ్వకేట్స్ అసోసియేషన్ లో నాన్ అడ్వకేట్స్ ఎలా వచ్చారు, ఎందుకు ఇలా తీసుకోవడం అంటే చాలా ఇంపార్టెంట్ తెలిసింది ఏంటంటే, కోర్టులు రెండు రకాలు, అంటే District Court, High Court, Supreme Courts అన్ని కూడా ఇవన్నీ సివిల్ క్రిమినల్ మ్యాటర్స్ జరుగుతాయి. వినియోగదారుల హక్కుల్ని పరిరక్షించడం కోసం అని వినియోగదారుల చట్టం ప్రకారం కన్జ్యూమర్ కోర్ట్స్ అని పెట్టారండి. ఇక్కడ ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, క్వాసీ జ్యుడిషియల్ సిస్టమ్ అంటారు. ఇవి కోర్టులకి సెపరేట్ గా ఉంటాయి, కన్జ్యూమర్ కమిషన్స్ అంటారు. దీంట్లో అద్భుతమైన విషయం ఏంటంటే, వినియోగదారు ఎవరి కేసు వాళ్ళు ఇన్ పర్సన్ ఫైల్ చేసుకోవచ్చండి, లేదా త్రూ అన్ అడ్వకేట్ ఫైల్ చేయొచ్చు, లేదా త్రూ అన్ ఆర్గనైజేషన్ ఫైల్ చేయొచ్చు. సో మా అడ్వకేట్స్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే, అడ్వకేట్స్ అసోసియేషన్ లో నాన్ అడ్వకేట్స్ ఇన్వైట్ చేసి సోషల్ సర్వీస్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని పిలిచి వీళ్ళ ద్వారా కేసులు ఫైల్ చేసేలా చేస్తున్నాం. ఫస్ట్ నేను విజిటింగ్ కార్డు ఇవ్వగానే అడుగుతారు, మీరు అడ్వకేట్ ఎప్పుడు అయ్యారని. కాదండి, నేను కన్జ్యూమర్ రైట్స్ లో ఉన్నాను, ఇక్కడ కన్జ్యూమర్ కోర్టులో అడ్వకేట్ కేసు చేయాలంటే అడ్వకేట్ కానక్కర్లేదు, నేను కూడా కేసు ఫైల్ చేశాను. ఇలాగా మేము ట్రైనింగ్ ఇచ్చి 1000 మందిలో 275 కేసుల్లో 65 కేసులు నాన్ అడ్వకేట్స్ ద్వారా ఫైల్ చేసి కేసులు విజయం సాధించాం. మా ప్రధాన ఉద్దేశం అది. సో దయచేసి మీ ద్వారా నేను కన్జ్యూమర్స్ అందరూ అంటే who is consumer, who is not a consumer కూడా చాలా మంది తెలియదండి. ఎక్కడైతే మనం ఒక రూపాయి పెట్టి వస్తువు కొన్నామో అప్పుడు మన హక్కులు స్టార్ట్ అవుతాయి. కన్జ్యూమర్ గా మొట్టమొదటి మన ప్రతి ఒక్కరు చేయాల్సిన పని ఏంటంటే బిల్లు తీసుకోవాలి. వస్తువు కొన్నా కన్జ్యూమరే, సేవల్ని కొన్నా కన్జ్యూమరే. సేవలు కొన్నట్టు ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంక్ వెళ్ళామండి, బ్యాంక్లో అక్కడ మనం ఏవి కొన్నాం, హాస్పిటల్లో మనం ఏవి కొన్నాం, కానీ హాస్పిటల్లో సేవలకు కానీ బ్యాంకులో సేవలకు కానీ మనం సర్వీస్ ఛార్జెస్ ఇస్తున్నామండి, అక్కడ కూడా మన వినియోగదారులు. So as per consumer protect defect deficiency కూడా వస్తుంది కాబట్టి దీనిపైన ఇంకొన్ని అవగాహన కార్యక్రమం జరిపిస్తున్నాం. సో మా నమ్మకం ఏంటంటే శ్రీహరిరాజు గారి ఆధ్వర్యంలో పాత టీం మెంబర్స్ అందరితో కూడా వినియోగదారుల హక్కులపై మా పని ఏంటంటే మెయిన్ అవగాహన కల్పించడం, అవగాహన అవగాహన. అలాగే ఈ రోజు గర్వంగా చెప్పింది మీరు చూడొచ్చండి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో పార్కింగ్ ఫీజు పైన కూడా 2016 నుంచి ఉద్యమం చేసి ఈ రోజు షాపింగ్ కాంప్లెక్స్, మల్టీప్లెక్స్ థియేటర్స్ లో షాపింగ్ పార్కింగ్ ఫీజు కూడా ఒక సరళీకృత విధానం తీసుకొచ్చేలా చేసాం ఆసరా. ఇది కాకుండా మెడికల్ నెగ్లిజెన్సీలో డాక్టర్ చేసిన తప్పుల వల్ల కొన్ని కొన్ని అపోలో హాస్పిటల్ మీద కేసులు, లాజరస్ హాస్పిటల్ ఇలా కొన్ని కేసులు చేసి వాళ్ళకి న్యాయం కూడా అందించామండి. ఇలా నెంబర్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి. మరొకసారి thank you very much.
ద్వారా వెళ్తే అక్కడ ఆల్ ఓవర్ ఇండియాలో 9 రాష్ట్రాలు ఉన్న 1000 మంది సభ్యుల యొక్క పేర్లు, ఏ రాష్ట్రం ఏ జిల్లా అనే వివరాలు ఉంటాయి. లేదా సో కాంటాక్ట్ నెంబర్స్ దాంట్లో చూసి కాంటాక్ట్ చేయొచ్చండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేము 2024 మార్చి 31 దాకా ఫ్రీగా చేసాం అన్ని కేసులు. కాకపోతే ఈ రెండు కన్జ్యూమర్ కోర్టుకి మినిమం ఎక్స్పెన్సెస్ అంటే టైపింగ్ ఛార్జెస్, బేటా పే చేయడానికి అవుతున్నాయి కాబట్టి చాలా తక్కువ ఫీజు, 2000 నుంచి 5000 లోపల మాత్రమే తీసుకున్నాం. అంతకుమించి ఫీజు ఏం లేకుండా ఓన్లీ కోర్టు ఎక్స్పెన్సెస్ చేస్తున్నాం.